ఎందుకు ఇవ్వలేకపోయారు? పోనీ ఇవ్వలేకపోయారు, హామీలు ఏమైనా అమలు చేశారా? 600 హామీలు అమలు చేయరు. మళ్ళీ కొత్తగా ఈ మోసాలు చేస్తారు. ఇక pawankalyan గారు ఉన్నాడు. 2014లో ఈ 600 హామీలు వీళ్ళతో చేయించే బాధ్యత నాది, ప్రశ్నించేందుకు నేను ఉన్నాను, మీరు ఓటేయండి అని చెప్పి మాట్లాడారు. ప్రశ్నించకపోగా భజన కొట్టుడు సరిపోయింది. 14 నుంచి 19, 18 దాకా పవన్ కళ్యాణ్కి chandrababu భజన చేయటమే. ఈ భజన చేయటం అయిపోతే మళ్ళీ ఇప్పుడు వచ్చి మళ్ళీ మొదలెట్టాడు. మళ్ళీ ఇవన్నీ కూడా మేము కలిసి మా ప్రభుత్వంలో చేసేస్తాం, ఉమ్మడి మేనిఫెస్టో ఇచ్చేస్తాం. 2014లో ఇచ్చింది ఉమ్మడి మేనిఫెస్టో కాదా? 24లో ఇచ్చేది ఉమ్మడి మేనిఫెస్టోనా? ఎంత దగాకోరు మాటలు. 2019కి ముందు ఏం మాట్లాడారు pawankalyan గారు? నా తల్లిని దూషించావు, నా కుటుంబాన్ని అవమానపరిచావు, ఖబర్దార్ లోకేష్ నాయుడు, నీ అంతు చూస్తానని చెప్పి మాట్లాడావు. ఇవాళ ఇదే లోకేష్ నాయుడు దూక్కుంటా దూక్కుంటా వెళ్ళినటువంటి ఈ యాత్ర పేరుతో యువగళం, ఈ నవశకం ఏదో పేర్లు పెడితే నువ్వు ఎందుకు వెళ్ళావు? ఖబర్దార్ అన్నావు కదా లోకేష్ నాయుడిని, అంతు చూస్తానన్నావు కదా, శంకరగిరి మాన్యాలు పట్టిస్తా అన్నావు కదా. లోకేష్ నాయుడు మీ అమ్మగారికి క్షమాపణలు చెప్పాడా? నీకు క్షమాపణలు చెప్పాడా? నీ కాళ్ళు పట్టుకున్నాడా? ఎందుకు వెళ్ళావు అంటే నీ ఇష్టారాజ్యం. అంటే chandrababu నాయుడు మోసానికి గురైనటువంటి కాపులు ఆ chandrababu నాయుడు మీద కోపంతో కసితో జగన్మోహన్ రెడ్డి గారికి అండగా వెళ్ళిపోతారు, ఓటేస్తారని కంగారులో రెచ్చగొట్టటానికి మా అమ్మను తిట్టారు లోకేష్ నాయుడు, వాళ్ళని తిట్టాడు, వీళ్ళని తిట్టాడు, కాబట్టి నాకు ఓటేసేయండి అని చెప్పి ఆ రోజు మాట్లాడారు. ఇవాళ మళ్ళీ chandrababu నాయుడుకి ఓటేసేయాలి. ఎందుకు వేసేయాలి? నిన్న ఇదే లోకేష్ దొంగ అన్నావు కదా, గజ దొంగ అన్నావు కదా, దోపిడీదారు అన్నావు కదా, chandrababu నాయుడు దోచుకు తిన్నాడు అన్నావు కదా, మరి ఇవాళ ఎందుకు ఓటేయాలి?